హాయ్ అండి, అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ దశమి నవరాత్రి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలి, ముఖ్యంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలండి. ఆరోగ్యమే కదండి మనకి, తెల్లవారుజాము లేచి పూజలు అవి చెయ్యాలంటే ఆరోగ్యం బాగుండాలి. సో ముందుగా అయితే కనుక ఈరోజు వచ్చేసి నవరాత్రిలో నాలుగవ రోజు అండి. అమ్మవారి అవతారం వచ్చేసి కాత్యాయని దేవి అవతారము. సో ప్రతి ఒక్కరికి తెలియకపోవచ్చు, ఎందుకంటే అమ్మవారికి అయితే కనుక రెండు వేల పదహారులో మనం అమ్మవారిని పూజించుకున్నాము. మళ్ళీ మనకు వచ్చేసి పది సంవత్సరాల తర్వాత ఈ అమ్మవారు అనేది మనకి దర్శనం కలిగింది. అదేనండి రెండు వేల ఇరవై ఐదులో అమ్మవారిని మనం పూజించుకోవడం అన్నది మన అదృష్టం అనే చెప్పాలి. ఈవిడ వచ్చేసి శ్రీశైలం భ్రమరాంబిక అమ్మవారు, నవదుర్గల్లో ఆరో రూపం అని చెప్తున్నారు. అమ్మవారు అయితే కనుక చాలా సత్యమైన తల్లి అనే చెప్పాలి. నేనైతే తెల్లవారుజామున పూజ అనేది చేసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం చక్కగా మళ్ళీ దీపం ధూపం నైవేద్యం పెట్టుకుంటానులేండి. సో ఇలా అమ్మవారిని అయితే కనుక నేను మళ్ళీ అలంకరించుకుని, పువ్వులు అవి ఎక్కువగా ఉండట్లేదులేండి. ఈ రోజైతే అమ్మవారికి గులాబీలు కానీ ఎరుపుకు సంబంధించిన ఏ పువ్వులైనా అమ్మవారికి పెట్టొచ్చు అంటున్నారు. అమ్మవారికి కాత్యాయని అమ్మవారికి ఎరుపు కానీ పసుపు కానీ పెట్టుకోవచ్చు అని అంటున్నారు. సో నేనైతే కనుక పసుపు అనేది మనం ముందు వాడాం కదా అని చెప్పి అన్ని ఎరుపు కలర్లే పెట్టుకున్నానులేండి. నైవేద్యంగా వచ్చేసి దానిమ్మ కానీ లేకపోతే యాపిల్ కానీ పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలా ముందుగా అమ్మవారిని అయితే కనుక అన్ని సిద్ధం చేసుకున్నాను. తెల్లవారుజామున అయితే అనుకోండి మనకి చక్కగా మనకు వస్త్రం అనేది పెట్టుకుని పక్కనే చక్కగా గవ్వ స్నానం చేసుకుని పూజ చేసేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే తెల్లవారిపోతుందన్న కొంచెం తొందర అనేది ఉంటుంది కదా అని చెప్పేసి తెల్లవారుజాము పూజ అనేది కొంచెం అవైలబుల్ అవ్వట్లేదు చూపించడం కోసం. సో మధ్యాహ్నం తప్పకుండా మాత్రం అమ్మవారిని అలంకరించుకుని మనం కూడా అమ్మవారికి ఏ కలర్ ఇష్టమో అదే కలర్ శారీ కట్టుకున్నాం అనుకోండి, కొంచెం మనసు తృప్తి అనేది ఉంటుంది కదా. సో ఈరోజైతే అమ్మవారికి వచ్చేసి ఎరుపు కలర్ కానీ పసుపు కానీ కట్టుకోవచ్చు. నేనైతే పసుపు అనేది ముందు వాడాం కదా అని చెప్పేసి ఈరోజు అయితే అవుట్ఫిట్గా నేను మెరూన్ కలర్ పట్టు చీర కట్టుకున్నాను. ఈ పట్టు చీర వచ్చి నా పెళ్ళి పట్టు చీర అనే చెప్పాలి. చాలా ఇష్టమైనది కలరు ఇది. ఎందుకంటే ముఖ్యంగా వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనకి స్వెట్ ఎక్కువ పట్టేస్తుంది కదా, అలాంటి టైంలో మనకి ఫ్యాబ్రిక్ బాగుందనుకోండి కట్టుకోవడానికి మనకి కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. సో ఈరోజు అయితే కనుక అమ్మవారిని అలంకరించుకుని నేను కూడా చక్కగా మళ్ళీ మధ్యాహ్నం వేళ మళ్ళీ చక్కగా మన స్నానం అది చేసి చక్కగా వస్త్రము అమ్మవారికి సంబంధించిన వస్త్రం కట్టుకుని ఇలా పూజ అనేది చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అనమాట. మీకు అదే విధంగా చూపిస్తూ అమ్మవారిని చూస్తూ మీకు చెప్తున్నాను. ఎందుకంటే అమ్మవారిని ఇక్కడే నేను ప్రతిష్ఠించుకున్నాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని అయితే అంతా అలంకరించుకోవడం మీకు చూపించాను కదా. ఇప్పుడు నేను పూజ ఎలా చేస్తాను అన్నది మీకు వీడియో రూపంలో చూపిస్తాను, చూడండి. ఇక ముందుగా అయితే కనుక మనకి తెల్లవారుజాము పూజ అయితే మాత్రం ప్రతిరోజు కూడా చక్కగా ఒక వస్త్రం అనేది పక్కన పెట్టుకుంటున్నాను. అదే వస్త్రాన్ని మళ్ళీ నైట్ టైం కూడా వాడుతున్నాను అనమాట. మధ్యాహ్నం వేళ అమ్మవారికి ఏ కలర్ ఇష్టం అనేది అది కట్టుకుంటున్నానులేండి, అదే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే వినాయకుడికి వచ్చేసి మనం కూర్చోబె అదేనండి ఆవాహనం చేసుకుని చక్కగా ఆయనకి పూజ అనేది చేసుకోవాలి. పంచోపచారాలు చేసేసుకుందాం అనుకుంటున్నాం కానీ మనసు అనేది అంగీకరించదు కదండి. షోడోపచారాలతోనే ఏ రోజు కూడా షోడోపచారాలతోనే పూజ అనేది చేసుకుంటున్నాను. చక్కగా ముందుగా వచ్చేసి ఆయన కూర్చోపెట్టుకుని పాదం పూజ్యం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం అర్ఘ్యం అన్ని సమర్పయామి అని అన్ని చూపించుకుని ఆయనకి గంధం, పుష్పం, నైవేద్యం, హారతి అన్నీ ఆయనకి చూపించుకుని ముందుగా ఆయనకి ముందుగా మనం బెల్లం ముక్క పెట్టేసాం అనుకోండి, తర్వాత ఏది పెట్టినా పర్వాలేదు. ఏదేమైనా ప్రతిరోజు రాజీ వినాయకుడు పూజ చూపిస్తుంది ఏంటి అని అనుకోద్దు మీరు. తప్పకుండా వినాయకుడిని పూజించుకోవడం చాలా మంచిది. విఘ్నాలు ఏమి లేకుండా కల ఉండాలి అంటే మనకి ముందు వినాయకుడిని పూజించుకోవాలన్నమాట. సో ఆయనకైతే కనుక అన్ని పంచోపచారాలతో పాటు షోడోపచారాలు కూడా చేసుకున్నానండి. అలా అన్ని చూపించిన తర్వాత వినాయకుడికి అనేసరికి మనకి గరిక ఉంటుంది కదండి, వీళ్ళని బట్టి గరిక అనేది చాలా అవైలబుల్గానే ఉంటుంది. సో వీళ్ళని బట్టి గరికతో కూడా పూజ చేస్తే చాలా తొందరగా ఆయన కరుణించేస్తారు అంటారు కదా. సో అట్లా అయితే కనుక ఆయనకైతే అన్ని చూ చూపించిన తర్వాత హారతితో ఫినిష్ అయిపోతుంది వినాయకుడి పూజ. చక్కగా హారతి చూపించుకుని గమ్ గమ్ గణనాదాయ నమః అని ఒక్క పదకొండు సార్లు ఆయన్ని స్మరించుకున్నాం అనుకోండి, చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఏమి వచ్చినా ఏమి రాకపోయినా హరే రామ హరే రామ అని ఆ శ్లోకాన్ని ఒక్క రెండు సార్లు చదువుకున్నాం అనుకోండి, మనకి చాలా మంచి జరుగుతుంది. ఎన్నో అష్టోత్తరాలు చేసేంత ఫలితం మనకి దక్కుతుంది అని చెప్తున్నారు. సో తప్పకుండా ప్రతి ఒక్కరికి అది వస్తుంది, ఆ శ్లోకం అనేది వస్తుంది, తప్పకుండా చదువుకోండి. సో అమ్మవారి పూజకు వచ్చేసి మనకి ఖడ్గమాల ఉంటుంది కదా, అది మాత్రం తప్పకుండా చదువుకోండి. ఎందుకంటే ఈ రెండు చదవడం వల్ల మనకి మొత్తం ఏం చదివినా చదవకపోయినా మనకు పుణ్యం అనేది వస్తుంది, మనకు ఫలితం అనేది పూజ చేసే ఫలితం ఉంటుందని మీకు చెప్తున్నాను అనమాట. సో ఇట్లా వచ్చి వినాయకుడిని అయితే ఒక మూడు సార్లు కదుపుకుని కుడివైపుకు ఈశాన్యం వైపు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వచ్చి మన అమ్మవారు వచ్చేసి కనకదుర్గమ్మ తల్లిని మన తల వంచుకుని సాష్టాంగ నమస్కారం చేసుకుని, అమ్మ నువ్వు మళ్ళీ నిన్ను తలుచుకుంటున్నానమ్మా, నేను మధ్యాహ్నం వేళ దీపం పెట్టుకుంటున్నానమ్మా అని చెప్పి అమ్మని తలుచుకున్న తర్వాత మనకి కలిసి ఉంటుంది కదండి, అందులో నీరు పెట్టుకుని చక్కగా ఒక పువ్వు వేసుకుని తమలపాకు కానీ ఏ ఆకైనా పర్వాలేదు, చక్కగా నదులనేంటి అమ్మవారిని ఏంటి ఏ రోజు పూజ చేస్తున్నామో ఆ రోజు అమ్మవారిని అందులో ఆవాహనం చేసుకుని, రెండమ్మ కూర్చోండి, నేను చేసే పూజలో లోపం ఉంటే క్షమించండి, పూజని స్వీకరించండి అని చెప్పి మనం కలసం మీద ఒక ఆకును పెట్టు మూత పెట్టుకుని పూజ అనేది చేసుకోవాలన్నమాట. అప్పటి నుంచి అమ్మవారికి పూజ అనేది మొదలవుతుంది. మళ్ళీ అమ్మవారికి పాదం పూజ్యమి, వస్త్రం పూజ్యమి, మనకి అన్ని రకాలుగా చేసుకోవాలి మళ్ళీని. గరి ఇప్పుడు అమ్మవారు వచ్చేసండి మనకి కాత్యాయని మాత కదా, అమ్మవారికి మనకి ఎరుపు కలర్ నైవేద్యం పెట్టుకోవచ్చు, లేదంటే మనకి ఏది ఇష్టమైతే అది మనకి వీలుని బట్టి పెట్టుకోవచ్చులేండి. నేనైతే యాపిల్స్ ఉంటే అవి పెట్టాను. మళ్ళీ దానిమ్మలు కూడా వీలుని బట్టి దానిమ్మకాయ ఒలిచి మనం వాటితో పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. కానీ టైం అనేది మనకి సరిపోవట్లేదు కదా. సో నైవేద్యంగా మాత్రం ఒక చిన్న తేనె అనేది యాడ్ చేసి చూపించేసాం అనుకోండి, ఏ అమ్మవార్లకైనా దానిమ్మకాయ అనేసరికి చాలా ప్రీతి అని చెప్తున్నారు కదా. సో ఇట్లా అయితే నేను ఎరుపు కలర్తోనే నేను మ్యాక్సిమం వీలైనంత వరకు అన్నీ పెట్టుకున్నాను. సో పువ్వులు అనేవి మరీ ఎక్కువగా అవైలబుల్గా దొరకట్లేదులేండి. సో అందుకని చెప్పేసి అక్షంతలు ఉంటాయి కదండి, అక్షంతల్లో కొంచెం కుంకుమ కలుపుకుని చక్కగా ఎరుపు కలర్ వస్తుంది కాబట్టి చక్కగా మనం పూజ చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. సో ఇలా నేను అమ్మవారికి వచ్చేసి దీపం, ధూపం, నైవేద్యం, గంధం, పుష్పం అన్నీ చూపించిన తర్వాత అమ్మవారికి ఈ రోజు అయితే కనుక మెరూన్ కలర్ కానీ ఎరుపు కానీ పెట్టుకోవచ్చు అంటున్నారు. సో తాంబూలం కింద అమ్మవారికి అయితే నేను ప్రతిరోజు నాకు వీలుని బట్టి ఏ రోజు పూజ చేస్తే ఆ రోజు అమ్మవారికి వస్త్రం అనేది, I mean jacket ముక్క అనేది తాంబూలంతో చక్కగా డ్రై ఫ్రూట్స్ రూపంలోనే పెట్టుకుంటున్నానులేండి. ప్రతిరోజు మనకి అరటి పళ్ళు అనేసరికి మనకి టైంకి ఉండవు కదా అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ పెడుతున్నాను. ఇట్లా ఈరోజు అమ్మవారి పూజ అనేది చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకో తెలియదు, ఎరుపు కలర్ సంబంధించింది ఏ ఏదైనా ఏ పూజ అయినా సరే మనకి చాలా కళ అనిపిస్తుంది అనమాట. అమ్మవారికి ఈరోజు అన్ని రెడ్ కలర్ సంబంధించినవి పెట్టుకున్నాను కదండి, అట్లా వచ్చి అమ్మవారు అయితే చాలా నిండుగా అనిపించారు. మనం మనం ఇచ్చే హారతి ఏంటి, దీపం ఏంటి, ధూపం ఏంటి అన్నీ అమ్మవారి ఫోటో రూపంలో మనం చూసుకున్నాం అనుకోండి, అదొక మనసు తృప్తిగా అనిపిస్తుంది. అంతేకాదండి, కాత్యాయని దేవి మాత పూజ చేసుకున్నాం అనుకోండి, అదేనండి దీపం పెట్టుకుని ఆ అమ్మ అమ్మవారిని మనం చేతులతో జోడించి సాష్టాంగ నమస్కారం చేసుకునే చేసుకున్నాం అనుకోండి, అమ్మవారికి మనకి ఏ బాధలున్నా తగ్గుతాయి అంటున్నారు. అదేనండి, పెళ్ళి కాని వాళ్ళు ఉంటారు కదా, చాలా లేటుగా అయ్యే వాళ్ళకి వాళ్ళకి తొందరగా పెళ్ళి అవుతుంది అంటున్నారు. సో అంతేకాదండి, పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, పిల్లలకు కూడా తొందరగా కలుగుతారు అంటున్నారు. సో తప్పకుండా దీపం అనేది పెట్టుకోండి. మధ్యాహ్నం కుదరకపోయినా సాయంత్రం వేళ దీపం పెట్టుకుని కాత్యాయని మాతను స్మరించుకోవడం చాలా మంచిది. ఈ రోజంతా అమ్మవారిని అయితే మనం స్మరించుకోవడం అన్నది కాత్యాయని దేవియే నమః అనుకోవడం చాలా మంచిది అంటున్నారు. సో మనం ఈ పదకొండు రోజులు మనం అమ్మవారిని ఫోటో పెట్టుకుని చాలా నిష్టగా చేసుకుంటున్నాం కదా, దాన్ని బట్టి ప్రతిరోజు కూడా మన అమ్మవారిని స్మరించుకోవడం అన్నది పూజ చేసే ఫలితం అనేది ఉంటుంది అనుకుంటున్నాను. ఏదో చేసాం కదా అన్నట్టుగా కాకుండా మనం వేరే వేరే ఆలోచనలు పెట్టుకోకుండా అమ్మవారిని స్మరించుకున్నాం అనుకోండి, చాలా మంచిగా జరుగుతుంది. సో ఈరోజు పూజ అయితే ఇట్లా చేసుకున్నాను అనమాట.
అమ్మవారికి అయితే మాత్రం <laughs> నైవేద్యంగా ఈ రోజు అయితే చక్కగా పాయసన్నం కానీ చక్కగా మనకి ఇది కేసరి ఉంటుంది కదండి, కేసరి కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు కుంకుమ పూజ అనేది అమ్మవారికి చేసుకుంటున్నాను అనమాట. ముందు దుర్గాష్టకం అవి చదువుకుని చక్కగా మనకి లష్ట లక్ష్మీ అష్టోత్తరము ఇవన్నీ కూడా చదువుకుని చక్కగా అమ్మవారికి లలిత సహస్రనామాలు ఏంటి ఇవన్నీ కూడా అమ్మవారికి చదువుకుంటూ కుంకుమార్చన అనేది చేసుకుంటున్నాను అనమాట. ప్రతిరోజు తెల్లవారుజాముని, మధ్యాహ్నం, సాయంత్రం వేళ కుంకుమార్చన అనేది చేసుకుంటున్నానండి. అంటే వీళ్ళని బట్టి మనకి చేసుకోవచ్చు. తప్పకుండా మాత్రం అమ్మవారిని స్మరించుకోవడం మాత్రం చాలా మంచిది. ఇట్లా ఈ రోజు అయితే పూజ అనేది చాలా బాగా చేసుకున్నాను. ఫైనల్లీ వచ్చేసి అమ్మవారికి తాంబూలం కింద జాకెట్ ముక్క పెట్టి డ్రై ఫ్రూట్స్ పెట్టి చక్కగా ఒక్క చిన్న చిల్లర పెట్టుకుని అమ్మవారికి చూపిస్తున్నాను అనమాట. వీళ్ళని బట్టి ప్రతిరోజు పెట్టుకొని ఏమి లేదులేండి, మనకి కుదిరితేనే పెట్టుకోవడం మంచిదని చెప్పేసి నాకు వీలుని బట్టి చేస్తున్నాను అనమాట. ఇదండి ఈరోజు కాత్యాయని మాత పూజ అయితే నేను ఈ రూపంగా మీకు చూపిస్తున్నాను. మళ్ళీ మనకు వచ్చేసి పది సంవత్సరాల తర్వాత ఈ అమ్మవారి పూజ చేసుకోవడం అనేది మనకి అదృష్టం అనేది పది సంవత్సరాల తర్వాత దక్కుతుంది అంటున్నారు. మనకి అప్పటి వరకు కూడా ఈ ఈ అమ్మవారు అనేది మనకి ఉండదు అంటున్నారు. అంటే మనకి తొమ్మిది అమ్మవార్లే మనకి తెలుసు, కానీ ఈ అమ్మవారు మనకు తెలియదు కదా. ఈ సంవత్సరం మనకి యాడ్ అయిందని అంటున్నారు అనమాట. సో మళ్ళీ మనం చేసుకోవాలంటే మళ్ళీ పది సంవత్సరాల వరకు మనకి అదృష్టం ఉండదు కాబట్టి వీళ్ళని బట్టి ప్రతి ఒక్కరూ దీపం పెట్టుకోవడం, అమ్మవారిని తలుచుకోవడం అనేది చాలా విశేషం అనమాట. ఇదండి ఈరోజు నాలుగో రోజు పూజ అనేది మీకు కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఎడిటింగ్ అనేది కొంచెం లేట్ అయిపోతుంది. పూజలు చేసుకోవడము, మన ఇంట్లో పనులు చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడము, అంతేకాకుండా మనకి మనం చేసే వృత్తి ఉంటుంది కదండి. నాకైతే స్టిచ్చింగ్ కదా, అంచేత ఈరోజు వీడియో అన్నది ప్రతి ఒక్కరికి నచ్చింది.